సో మీ దగ్గర దగ్గర 50 సంవత్సరాల వరకు ఆడే వాళ్ళు ఎవరైనా ఉంటే రిజిస్టర్ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం కింద ఈ ఆటల పోటీలు నిర్వహించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. వారి ఆదేశాల మేరకు మనం ప్రతి సచివాలయంలో మనకి టార్గెట్ ఇచ్చిన 1795 మందికి మనం రిజిస్ట్రేషన్ చేశాము. ఆ సచివాలయం వైజ్గా 4 ఆటలు అంటే క్రికెట్, బ్యాడ్మింటను, వాలీబాలు, కబడ్డీ, ఖోఖో ఈ 4 ఆటలకి రిజిస్ట్రేషన్ చేయమన్నారు. రిజిస్ట్రేషన్ చేసాం. అట్లాగే మనం టీంను కూడా సెట్ చేసాము. సో దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ జమీన్ కొత్తపాలెం, కొండూరు, బాలెడ్పాలెం సంబంధించిన క్రికెట్, వాలీబాలు, అట్లాగే కబడ్డీ ఈ కోర్టులో ఆడతాము. బ్యాడ్మింటన్ మాత్రం బాలెడ్పాలెం హై స్కూల్ గ్రౌండ్లో ఆడిస్తాం. కాబట్టి సో ఈ కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా భక్త ఎంఈఓ గారిని, ఏం లేదు సార్, మీరే మాట్లాడండి.
రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఈ 3 సచివాలయాల పరిధిలో ఈనాడు వాలమేడు వేదికగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వాకాడు మండల పరిషత్ అభివృద్ధి అధికారి గోపీనాథ్ గారు, ఎంఈఓ నజీం అలీ గారు, స్థానిక సర్పంచ్ శ్రీమతి రౌతు శంకరమ్మ గారు, జమీన్ కొత్తపాలెం సర్పంచ్ దుంపల పుల్లమ్మ గారు, జమీన్ కొత్తపాలెం ఉప సర్పంచ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు, మొలగనూరు ఉప సర్పంచ్ కృష్ణయ్య గారు, ప్రవీణ్ SALC head master Praveen గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి సచివాలయ సిబ్బంది, ఇతర పెద్దలు, క్రీడాకారులు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, గతంలో ఎప్పుడూ లేనటువంటి రీతిలో ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో గ్రామీణ స్థాయిలో మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలనేటువంటి ఆలోచనలో భాగంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మనందరం ఇక్కడ చదువుకున్నటువంటి యువత ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేస్తే భారతదేశం ప్రపంచ పటంలో ప్రతి రంగంలో ముందుకు పోతూ ఉన్నాం. ఈనాడు శాస్త్ర, సాంకేతిక, వైజ్ఞానిక రంగాలలో ప్రపంచంలో మొదటి 3-4 స్థానాల్లో ఉంటున్నాం ఏ రంగంలోనైనా.
ఈరోజు మీకు తెలుసు, చంద్రయాన్ చంద్రుడి మీదకి మన భారతదేశం పోయి భారతదేశ జెండాను ఎగరేసినటువంటి పరిస్థితిని చూసాం. ఇంకా స్పేస్ రీసెర్చే కానీ, మిసైల్ టెక్నాలజీ కానీ, ఇతర శాస్త్ర సాంకేతిక రంగాలలో ప్రపంచంలో అగ్రరాజ్యాలకు ధీటుగా మనం ముందుకు పోతూ ఉన్నాం. ఈనాడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, నాలెడ్జ్ ఎకానమీలో ఫార్మా రంగం కానీ, బయోటెక్నాలజీ రంగం కానీ ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో ఉండేటువంటి నిపుణులైనటువంటి వాళ్ళల్లో ఈనాడు సాఫ్ట్వేర్లో కానివ్వండి, ప్రతి నలుగురిలో ఒక భారతీయుడు ఉంటాడు. ఆ భారతీయుల్లో తెలుగువారు అగ్రభాగాన ఉన్నారు. ఈరోజు ప్రపంచ అగ్రశ్రేణి మల్టీనేషనల్ కంపెనీస్కి దాదాపు 10 మంది సీఈలు భారతీయులు ఉన్నారు. కానీ దురదృష్టం, ఈ క్రీడా రంగంలో మనం చాలా వెనకబడిపోయాం. ప్రపంచంలో చిన్న చిన్న దేశాలలో కూడా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తే భారతదేశానికి ఒక మెడల్ వచ్చిందంటే గొప్ప. దాదాపు ఈనాడు చైనాని దాటిపోయాం జనాభాలో. ప్రపంచంలో ఉండేటువంటి అతి పెద్ద దేశం జనాభా పరంగా భారతదేశం, అన్ని రంగాలలో ముందుకు పోయేటువంటి దేశం. కానీ క్రీడల్లో చాలా వెనకబడిపోయాం. అది చూసినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. ఇవన్నీ ఆలోచించినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం, క్రీడల్లో కూడా ముందుకు పోవాలి. క్రీడలు అనేటువంటివి కేవలం ఏదో ఆటలు ఆడేదానికి కాదు. వారు ఎవరైనా విద్యార్థులైనా ఉత్త చదువుకే పరిమితం కాకూడదు. వారిని కూడా క్రీడల వైపు తీసుకుపోతే వారు ఈ క్రీడలు ఆడితే శారీరకంగా దృఢంగా ఉంటారు, మానసికంగా బాగుంటారు, తద్వారా చదువుకు కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనలో భాగంగా ఈనాడు 18 సంవత్సరాలు నిండినటువంటి యువతనంతా ఈ ఆటల వైపు మళ్లించాలని. మనం ఆటలంటే భారతదేశంలో ఏ మూలకు పోయినా ఒక 20-30 సంవత్సరాల ముందు సాంప్రదాయ క్రీడలు కనపడేది. ఈనాడు క్రికెట్ తప్ప ఇంకో క్రీడ కనపడటం లేదు. గ్రామం అనండి, ఖోఖో అనండి, సాఫ్ట్ బాల్ అనండి, బ్యాడ్మింటన్ అనండి, వాలీబాల్ అనండి, ఇటువంటి సాంప్రదాయ క్రీడలు ఈ దేశంలో ఏ మారుమూల పల్లెల్లో కనిపించేది. ఈనాడు క్రికెట్ తప్ప ఇంకో క్రీడ కనపడటం లేదు. కాబట్టి గతంలో ఉన్నటువంటి సాంప్రదాయ క్రీడలను కూడా ప్రోత్సహించాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈనాడు volleyball, kho kho, kabaddi, badminton, cricket ఈ 5 రంగాలలో గ్రామీణ స్థాయిలో నిపుణులు, మంచి నైపుణ్యం కలిగినటువంటి యువకులు ఉన్నారు. కానీ వాళ్ళు వెలికి తీయలేకపోతున్నాం అనేటువంటి ఆలోచనలో భాగంగా ఈనాడు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా గ్రామాలలో ఉండేటువంటి క్రీడాకారులను సచివాలయాల ద్వారా నమోదు చేసి గ్రామ స్థాయిలో కాంపిటీషన్ పెట్టి అక్కడ విజయం సాధించినటువంటి వాళ్ళు మండల స్థాయి, మండల స్థాయిలో విజయం సాధించినటువంటి వాళ్ళు అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి, అక్కడ నుంచి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళని ఇక్కడ నిష్ణాతులైనటువంటి పీఈటీస్ని, పీడీస్ని కొంతమంది నియమించారు. వాళ్ళలో ఉండేటువంటి నైపుణ్యాన్ని గ్రహించి వాళ్ళని మండల స్థాయికి ప్రమోట్ చేస్తారు. మండల స్థాయిలో మళ్ళా కాంపిటీషన్ జరుగుతూ ఉంది. వాళ్ళని అసెంబ్లీ లెవెల్కి తీసుకుపోతారు. అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి, అసెంబ్లీ నుంచి వీళ్ళకి పారితోషికం కూడా ఇస్తారు, డబ్బులు కూడా ఇస్తారు గెలిచినటువంటి టీములకి. ఆ విధంగా జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి. మనకు తెలుసు అనేక రంగాలలో ఈరోజు ఈ కాంపిటీషన్ పాడుతా తీయగా అనేటువంటి కార్యక్రమం బాలసుబ్రహ్మణ్యం గారు పెట్టారు. కింద స్థాయిలో ఉండేటువంటి అనేక మంది సింగర్స్ ఈనాడు వెలికి వచ్చారు. అంతకుముందు పెద్ద కనపడేది లేదు సింగర్స్. ఆ విధంగా ఇంకొక ఢీ షో ద్వారా డాన్సర్స్. ఆ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహించాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆశయంతో గ్రామీణ స్థాయిలో మట్టిలో మాణిక్యాలుగా ఉండేటువంటి క్రీడాకారులు వెలికితీయాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఈరోజు జరుగుతున్నటువంటి గొప్ప కార్యక్రమం. ఈ ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే వచ్చింది. భారతదేశంలో ఈ ప్రయత్నం ఏ పాలకుడు చేయలేదు. ప్రతి రంగంలో పేద ప్రజల యొక్క ఉండేటువంటి అవసరాలను గుర్తించి ముందుకు పోతున్నటువంటి ముఖ్యమంత్రి ఈ క్రీడాకారులు కూడా వెలికి తీయాలనేటువంటి ఆలోచన గొప్ప ఆలోచన. కాబట్టి ఈనాడు మొదలవుతున్నటువంటి ఈ కార్యక్రమం మీరంతా విశేషంగా పాల్గొని వాకాడు మండలంలో ఉండేటువంటి క్రీడాకారులు, వాకాడు మండలం యొక్క గుర్తింపుని అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో ఉంటాం వాకాడు మండలం. ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మండలంలో ఉండేటువంటి అధికారులంతా కష్టపడి పనిచేసి ఏ దాంట్లోనైనా మనం జిల్లాలో ప్రథమ ద్వితీయ స్థానంలో ఉంటున్నాం. కాబట్టి దీంట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమంలో కూడా మన వాకాడు మండల క్రీడాకారులు జిల్లా రాష్ట్ర స్థాయికి పోవాలని మనసారా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములు చేసినటువంటి నిర్వాహకులకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఆడ చప్పట్లు కొట్టేదాన్ని కాబట్టి. సో పీడి గారు అటెండ్ రాసేస్తున్నామండి.
ఈయన హెడ్ కదా.
ఓకే.